అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యా ఉపాసకురాలు శ్రీ మహావిద్యానందగిరి Mataji. Mataji గారితో మాట్లాడి ఇప్పుడు మరిన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. మనకున్న సందేహాల గురించి కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః అమ్మ.
అమ్మ, శివుడు త్రిమూర్తులలో ఒకరు, మూడు కన్నులు కలవాడు, ఎన్నెన్నో చెప్తూ ఉంటాం శివుడికి సంబంధించి. అయితే అసలు ఈ శివతత్వం గురించి, శివుడి స్వరూపం గురించి, శివుడు లింగ రూపంలో ఉంటూ ఉంటాడు అందరి దేవుళ్ళ కన్నా కూడా భిన్నంగా, ఎందుకు అలా? మహాశివరాత్రి రాబోతోంది, ఆయన గురించి కాస్త మనం మాట్లాడుకొని ఆ రోజున ఏం చేయాలో అందరికీ వివరంగా తెలియజేయండి.
శ్రీమాత్రే నమః. నా గురుదేవులు సంత సదానందగిరి బాబా వారి పాదపద్మాలకు, పూజ్య గురుదేవులు శంకరానందగిరి మహారాజ్ వారికి నమస్కరిస్తున్నాను. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శివాయ గురవే నమః. శ్రీ శ్రీమాత్రే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మత్ ఆచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శివుడు త్రిమూర్తులలో ఒకరు. శివం అంటే మంగళకరమైన, శుభప్రదమైన. ఈయన లయకారకుడుగా అంటే సృష్టించేది బ్రహ్మ, పోషించేది విష్ణువు, తర్వాత కలుపుకునేది లయకారకుడైన శివుడు అంటారు.
అమ్మా,
మూడే చెప్తారు కానీ ఐదు ఉంటాయి. సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ అని ఐదు ఉంటాయి.
ఇవేంటమ్మా?
మరి అదే సృష్టి, స్థితి, లయ, తిరోధానానుగ్రహ కారిణ్యాహ అంటూ అమ్మని కొలుస్తామన్నమాట.
ఆహా,
శ్రీ చిత్ రూపిణ్యాహ, మళ్ళీ అమ్మని ఏమంటామంటే చిత్ అంటే ఆకాశం లేదా మన లోపల ఉండే శక్తి, ఇలాంటి ఎన్నో వస్తాయన్నమాట.
చిత్త,
సంకల్ప శక్తి. ఈ శివ సంకల్పాన్ని చిత్ శక్తి అంటామన్నమాట.
ఆహాహా, చిత్.
శివ సంకల్పాన్ని చిత్ శక్తి అంటాము. అయితే సృష్టి ప్రారంభానికి పూర్వం ఏమీ లేదు, ఉన్నదొక్కటే అంటారు మన వేదాలు. అంటే సృష్టి ప్రారంభానికి ఏం లేదు, అసలు ఒక్కటే ఉంది, ఉన్నది ఒకే ఒక్క పదార్థం.
ఏంటమ్మా?
ఆ పదార్థమే బ్రహ్మ పదార్థం. తర్వాత ఈ మధ్యలో ఒక 10 years 12 years back కూడా సైంటిస్టులు ఒక మాట చెప్తారు, ఒక అండం లాంటిది అంటే ఎగ్ లాంటి దాంట్లో నుంచి ఈ యూనివర్స్ అంతా ఫామ్ అవుతూ వచ్చింది అంటారు.
ఓ,
మన వాళ్ళు ఏం చెప్తారు, బ్రహ్మాండం బద్దలయ్యి విశ్వం ప్రారంభమైంది అంటారు.
అవును అవును.
అంటే చివరికి మన ఋషులు ఏది చెప్పినా ఇక్కడికి వచ్చి సైంటిస్టులు దాన్ని ఒప్పుకుంటూనే ఉన్నారు.
అవును.
వితండవాదాలతో అక్కర్లేదు.
అవసరం.
జ్ఞాన సంపన్నులైన విజ్ఞాన సైంటిస్టులు అందరూ ఒప్పుకుంటారు ప్రతిదాన్ని.
అవును.
అయితే ఒక్కొక్క సైంటిస్ట్ చెప్తాడు పదార్థాన్ని ఏం చేయలేం, నాశనం చేయలేమంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఒక ఆయన చెప్పారు, ఎనర్జీ ఎవరు సృష్టించలేరు, ఎవరు నాశనం చేయలేరు, అది ఒక రూపంలో నుంచి ఒక రూపానికి మారుతుంది, ఒక చోటు నుంచి ఇంకొక చోటికి వెళ్తుంది అని చెప్తారు.
అవును.
అదే విధానంలో పదార్థం మాయమైతే శక్తిగా మారుతుందని, శక్తి పదార్థంగా మారుతుందని చెప్తారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఇక మాస్, దాన్ని ఏమంటారంటే E is equal to MC square అంటారు అనమాట.
అంటే సైకిల్. హ్మ్. హ్మ్.
E is equal to MC energy mass. Energy mass రెండు ఉన్నాయి. మాస్ కానీ లేదనుకో, అంటే శరీరం మాస్, శరీరం లేదనుకో, ఈ శరీరం దహనం అయిపోయినా లేకపోతే పంచతత్వాల్లో డిసింటిగ్రేట్ అయిపోయినా అది మారేది ఎనర్జీగా మారుతుంది. ఎనర్జీ మళ్ళీ విశ్వంలో కలిసిపోతుంది.
హ్మ్. ఆ!
శరీరం మళ్ళీ అది ఇక్కడ వరకు మాస్ ఉంది, ఈ మాస్ ఏమైందంటే మాస్ ఎనర్జీగా మారిపోద్ది.
అవును. అవును.
మళ్ళీ కొంతకాలానికి ఎనర్జీ మాస్గా మారుతుంది.
హ్మ్.
ఇదే సృష్టి మూలం.
హా!
సృష్టిలో మొట్టమొదట సదాశివుడు ఉన్నాడు.
హ్మ్.
ఆయన సంకల్పించాడు, నేను అనేకమవుదును అని సంకల్పించాడు. ఆయన ద్వారా ఆయన సంకల్పానుసారంగా ఆ అండం బద్దలయ్యి అందులో ఉన్న, అంటే ఇక్కడ మనకి అర్థం అవ్వడానికి కణాలు అణువులు అనే చెప్పుకోవాలి, అర్థం అవ్వాలి కదా.
హ్మ్. అవునమ్మా.
అందులో ఉన్న ఆ ఎనర్జీ కణాలుగా, కణాలు ఒక్కొక్క రూపంగా మొదలయ్యాయి అని మొత్తం 4 చెప్తారు.
హ్మ్.
ఫస్ట్ మినరల్ కింగ్డమ్ అంటే ఆ కొండలు అవన్నీ ఏర్పడ్డాయంటారు.
హ్మ్.
తర్వాత ప్లాంట్ కింగ్డమ్, వృక్షాలు.
ఆ! వృక్షాలు.
తర్వాత యానిమల్ కింగ్డమ్, జంతుజాలం, అన్నీ ఏర్పడ్డాయి.
హ్మ్. జంతువులు. హ్మ్.
ఎన్ని ఏర్పడినా ఆయనకి పూర్ణం కాలేదు అని మనిషిని పుట్టించాడు. ఈ మనిషికి ఏమిచ్చాడు అంటే ఆయన సృష్టించిన ప్రతి దాన్ని, అంటే కొండలని, వృక్షాలని, జంతుజాలాన్ని రక్షిస్తూ తను సుఖంగా జీవించే నియమాన్ని మనిషికి ఇచ్చేశాడు పరమాత్ముడు.
అవును. జంతువులు. హ్మ్. అవును.
అక్కడ మొదలయ్యి సృష్టి.
హ్మ్.
ఆయన శివుడు మూడుగా, మళ్ళీ ఆయన మూడుగా విడిపోతాడు, మళ్ళీ ఆయనే.
హ్మ్.
కానీ అందులో నుంచి వచ్చే చైతన్యం అంతా పురుష రూపంగాను, అందులో విడుదలైన శక్తి శక్తి రూపంగాను వ్యాపించింది అంటారు.
హ్మ్. ఆహా!
అందుకే పరమేశ్వరుడు పరమేశ్వరి, శివుడు శివాని, భవుడు భవాని అంటారు, రుద్రుడు రుద్రాణి, భైరవి భైరవుడు అంటారు.
హ్మ్.
అంటే రెండు ఒక్కటే.
అవును.
పుంలింగం అయితే అక్కడ పురుషుడిగా పలకరిస్తున్నాం, స్త్రీ శక్తి రూపం అయితే స్త్రీగా ఉచ్చరిస్తున్నాం అన్నమాట.
అవును.
ఇక్కడ శివుడి యొక్క ధర్మం ఏంటి అంటే యావత్తు జగత్తుని అమ్మతో కలిసి నడిపించడం.
హ్మ్.
ఆ అమ్మ పని ఏంటయ్యా అంటే, అందుకే మన లలితా సహస్రనామంలోకి వెళ్తే దేవకార్య సముద్యత అంటామంటే ఆయన ఏది సంకల్పించాడో అది పూర్తి చేయడం అమ్మవారి పని.
అవును. ఆ!
ఈ ఇద్దరు ఇలా ప్రారంభించారు. అయితే ఆయనేమో పుట్టించడానికి ఒకరిని బ్రహ్మ సృష్టికర్తగా నియమించింది, విష్ణువునేమో పోషించడానికి నియమించింది, రుద్రుణ్ణేమో లయం చేసుకోవడానికి నియమించింది. ఇక్కడ ఈ రుద్రుడు తర్వాత అమ్మ ఏం చేస్తుందంటే తిరోధాన పరుస్తుంది. మళ్ళా ఈ లయమైన ప్రతిదీ ఆమె తీసుకుని తనలో దాచుకుంటుంది మనందరినీ మళ్ళీ. దానిని తిరోధానం అంటాం. అనుగ్రహం అంటే మళ్ళీ పుట్టి తరించడానికి అమ్మవారి అనుగ్రహంతో మళ్ళా మనం పుట్టి తరించి పరమేశ్వరంలో జన్మరాహిత్యం పొంది కలవడానికి అమ్మవారి అనుగ్రహం లభిస్తే మళ్ళా పుడతాం. అందుకని సృష్టి స్థితి లయ తిరోధానానుగ్రహ కారిణ్య అన్నీ చేసేది ఎవరిక్కడ? శివశక్తి ఐక్య రూపమే.
అంతే.
ఇద్దరూ కలిసి ఈ ఐదు చేస్తూ ఉంటారు అని చెప్తారు. అలాంటి శివుడిని మనం శివరాత్రి రోజు విశిష్టంగా అర్ధరాత్రి వేళ ఎందుకు కొలుసుకుంటాము? ఆయన లింగారూపం ఎందుకు ధరించారు అంటే మన వాళ్ళు చెప్తారు, ఆయన దుర్వాస మహాముని ఎవరికి పూజ అర్హత ఉందో తెలుసుకొని వస్తానని రావడం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పరిస్థితుల్లో ఉండడం, మీరు ఎవరికి అర్హత లేదని చెప్పి ఈయన్ని వచ్చేసేసి నువ్వు లింగరూపధారుడివై ఉండు అని చెప్పి చెప్తారు.
అవును.
కానీ ఇంకొంచెం దూరం తీసుకెళ్ళాను అనుకోండి, మన చుట్టూరు ఒక ఆరా ఉంటుంది. ఆ ఆరా లింగ రూపంలో ఉంటుంది. దీనికి ఆది లేదు, దీనికి అంతము లేదు. ఈ ఒక బాడీ చుట్టూరు ఒక అండాకృతిలో అచ్చం శివలింగం ఎలా ఉంటుందో అలా ప్రతి వ్యక్తి చుట్టూరు ఒక ఆరా ఉంటుంది. ఈ ఆరా ఏర్పడడానికి కారణం శివుడే. మరి మీలో శ్వాస ఎవరు నడుపుతున్నారు కదా?
అంతే, శివుడే
ఆ శివుడి యొక్క శక్తి కాంతి రూపంలో మన ఆరా చుట్టూరు వ్యాపించి లింగ రూపం ధరిస్తుంది. అందుకు ఆయన్ని లింగాకారంలో పూజించమన్నారు.
ఓ.
ఎక్కడ మరి లింగాకారుణ్ణి ఎక్కడ పూజించాలి ఇప్పుడు? ఆత్మలింగం అయి లోపల ఉన్న శివుణ్ణి పూజించమని. అది లింగం అన్నమాట.
ఓకే.
విగ్రహం అంటే అది అర్థం అవ్వాలి కదా. ఇప్పుడు ఒకేసారి ఇక్కడ దాకా ఎవరు రారు కదా, పసిబిడ్డలు ఉన్నారు, వాళ్ళందరూ ఎదగాలి కదా. ఎదగాలి అంటే నాలో ఉన్న ఆ శివుణ్ణి చూసే ముందు అక్కడ శివుడు ఇలా ఉన్నాడు అంటూ అనేక ఆకృతులలో రకరకాల లింగాలు స్వయంభూలు ఉన్నాయి. ప్రకృతిలో ఎన్నో నదులలో వాటికి అవే ఆ ఆకారంలో తయారయ్యే ఉన్నాయి. ఈరోజు ఎందరో ఉన్నతోన్నతమైన మంచి అంటే ఎనర్జీ ఎక్కువగా ఉండే శిలలను సేకరించి శివలింగాలుగా చెక్కడం జరుగుతూ ఉంది. ఎందుకు అంటే మనం అక్కడ అది చూస్తే చూడగా చూడగా అది నేను అని అర్థం అవ్వడానికి ఈ పనిచ్చారు.
చూస్తేనే ఏకాగ్రత.
అందుకని శివుడు లింగ రూపం ధరించారు. పురాణాలు చెప్పే కథలన్నింటినీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సిందే. ఆలే రానోడిని తీసుకొచ్చి నేనేమో చెప్తే వాడికి ఏం అర్థం కాదు కనుక మన వేదాలు మన పురాణాలు ఇవన్నీ మనకి అర్థం అవ్వడానికి ఎన్నో విధాలుగా ప్రయత్నించి ఎన్నో కథల రూపంలో దాచి ప్రతిదానికి ఒక కథ పెట్టారు.
అర్థం కాదు. అవునమ్మా. అవును.
ఆ కథల్ని అర్థం చేసుకుని మనం అర్థం చేసుకోలేకపోయినా ఆ దేవదేవుడు అనుగ్రహంతో సదాశివ సమారంభమని ఈ సృష్టికి ఆది గురువు శివుడే. మళ్ళా ఆది గురువు శివుడు కనుక ఆది గురువు ఆయనై అందరిలో మనకి, అంటే మనం ఎవరిమైతే ఈ శివుడి అనుగ్రహం కోసం తపిస్తుంటామో మన కోసం ఒక గురు రూపంలో వచ్చి బోధనలు ఇచ్చి ఇలా చేస్తే ఇలా ఉంటే మీకు నా తత్వం తెలుస్తుంది, మీరు నేను ఒక్కటే అనే ఏకత్వాన్ని పొందుతారు, ఏకత్వమే జన్మరాహిత్యము అని చెప్పి చెప్పి ఆయనే గురువై వచ్చి ఇన్ని కథలు, ఇన్ని పురాణాలు, ఈ వేదాలలోని సారం అందరికీ తీసుకోవటం అర్థం కాదు కనుక ఉపనిషత్తులుగా మార్చి మనకి మన పూర్వీకులు అందించడం జరిగింది.
శివుడు.
మరి అయితే శివరాత్రే ఎందుకమ్మా ఈ మాఘమాసంలోని ఆ రోజునే ఎందుకు మనం మహాశివరాత్రి అంటాము అంటారు. ప్రతి నెలలో మూమెంట్ ఆఫ్ ఎనర్జీని బట్టి మనకి తిథులు వస్తున్నాయి.
అమ్మా.
అవును కదా. ఈరోజు వాటిని నిత్యలు అంటాం. మన లలితా సహస్రనామంలో ఖడ్గమాలకి వెళ్తే మళ్ళీ వాటిని నిత్య దేవతలుగా నిత్యలు అంటాం.
ఆహా.
ఈ తిథులను ఒక్కొక్క రోజు తిథిని బట్టి ఒక్కొక్కలాంటి ఎనర్జీ మూవ్ అవుతూ ఉంటుంది విషయంలోకి. అలా జరుగుతున్న దాన్ని ప్రతి నెలలో మాస శివరాత్రి, మాస చివరి రాత్రిని మాస శివరాత్రి అంటారు.
ఓ.
అంటే అమావాస్యకి ముందు రోజు వచ్చే రాత్రి ఆ నెలకు అదే ఇంకా చివరి రాత్రి.
ఆహాహా.
అందుకని మాస శివరాత్రి, చివరి రాత్రి, మాస శివుని రాత్రిగా మారింది.
అంటే తిథుల ప్రకారం అమావాస్య ముందరది ఆఖరి రోజు, ఓకే.
ఆఖరి రోజు.
ఓకే.
ఈ మాస శివరాత్రి సందర్భంగా ప్రతి మాస శివరాత్రికి శివ ఆరాధన చేయమని చెప్తారు. అదే మాస శివరాత్రి రోజున చండీ హోమం కూడా విశిష్టమని చెప్తారు మనకి. అంటే ఏంటి, అక్కడ ఇద్దరిని ఆ రోజే కొలవాలి అని దాని అర్థం. అమ్మవారినైనా స్వామినైనా ఇద్దరినీ కొలవాలి ఆ రోజు అని దాని అర్థం.
స్వామినైనా.
అందుకని శివుణ్ణి ఆరాధించుకొని అమ్మవారిని పూజించుకుంటే ఆ ఇద్దరి యొక్క శక్తి ఏకమవుతుంది. ఆ బ్యాలెన్స్ అయిన ఎనర్జీతో మనం మన కర్తవ్యాలు నిర్వర్తించుకోవడానికి, మనం ఉన్నతంగా ఆధ్యాత్మికంగా ఎదగడానికి, మళ్ళీ ఎప్పుడూ చెప్తాను, ప్రతిగా మానవుడిగా జీవించామంటే మనకి రెండు రెక్కలు అవసరం.
అవును.
పక్షికి ఎలా అయితే మనకి ఇటు భౌతికంగా మనం బాగుండాలి, ఇటు ఆధ్యాత్మికంగా మనం బాగుండాలి. ఒట్టిగా ఆధ్యాత్మిక సాధన చేసుకుంటే మేము సన్యాసులం అయిపోతాం, ఇంకంతే, వాళ్ళకి ఇంక వేరే ఇంకేం ఉండవు అన్నమాట సంపాదనల మీద.
ఉండదు.
మరి అందరూ అదే అయిపోతే ఆనందంగా ఉండాలంటే వాళ్ళకి ధనం కావాలి కదా.
అవును.
కనుక ప్రతి ఒక్కళ్ళకి ధనము అన్నీ సంపాదించుకునే హక్కు కుటుంబంలో ఉన్న అతనికి వచ్చిందని చెప్పుకున్నాం కదా మనం.
ఉంటుంది. అవును.
కాబట్టి ఇవి కావాలి మాకు పరిపూర్ణంగా ఏ కోరిక నెరవేరాలని కోరుకుంటున్నామో ఆ కోరికలు నెరవేరడానికి ఈ రోజు చేసే విశిష్టమైన పూజ త్వరగా అనుగ్రహం లభిస్తుందని మాస శివరాత్రి వేళ పరమేశ్వరుని అభిషేకానికి, అమ్మవారి పూజకి అంత పవిత్రత ఇచ్చారు. ఇక్కడ మాసం మాసం అంటూ ఎనర్జీ 12 రాసులు, 12 మాసాలు.
మాస్.
12 చక్రాలు.
ఆ!
అమ్మ అదేంటి అనకండి, 6 చక్రాలు చెప్తాము, 12 చక్రాలు ఉంటాయి.
ఆ! అవును. ఆ!
అంటే ఒక నాడికి ఈ ఎనర్జీ కనెక్ట్ అయి ఉంటుంది. ఇటు ఇటు రెండు వైపులా ఉంటుంది ఆ చక్రం.
ఓహోహోహో!
సుషుమ్నా నాడి ఇలా వెళ్తుంటే ఆ నాడికి ఒకవైపు కాదు, రెండు వైపులా చక్రాలు వ్యాపించి ఉంటాయి.
హుహు.
ఈ చక్రాలు, ఆ 6 చక్రాలు 12గా మాట్లాడుకుంటాం.
హ్మ్.
ఈ 12 మాసాలలో 12 చక్రాలలో జాగరణ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అలా జరుగుతూ ఉన్న ఎనర్జీని
అసలు ఇదంతా ఈ 12 సంఖ్యకి ఎందుకు లింక్ అయి ఉందమ్మా?
చెప్పాను కదా, మన లోపలే ఉన్నది ఆ 12 అంతా.
మన లోపలే ఉన్నాయి.
ద్వాదశ రాసులు అనేది మళ్ళా ద్వాదశ చక్రాల రూపంలో మనలోనే ఉంది అదంతా అని.
హ్మ్. ఆ!
ఆ చెప్పిన ఆ చక్రాల లోపల నుంచి ఎనర్జీ మూవ్ అవుతూ ఉన్నప్పుడు మీరు అడిగారు ఒకరోజు మాఘమాస రథసప్తమికి అడిగారు కదా, రథసప్తమికి అడిగినప్పుడు కూడా చెప్పాం, ఖగోళ శాస్త్రంలో కదిలే జరిగే ప్రతి పని వెనక శక్తే ఉంది.
హ్మ్. అవును. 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 హ్మ్. పని అవును.
ఈ చైతన్య శక్తి ద్వారానే ఇదంతా జరుగుతుంది.
హ్మ్.
దేవి అధర్వణ శీర్షం అని ఉంటుంది అధర్వణ వేదంలో.
ఆ!
ఆ అధర్వ శీర్షంలో చెప్తుంది అమ్మవారు, నక్షత్రాలు, ఆకాశం, మేఘాలు, అశ్వనీ దేవతలు, ద్వాదశాదిత్యులు, ఏకాదశ రుద్రులు, ఇలా ప్రతి ఒక్కరూ కదలికకి నేనే కారణం, వాళ్ళందరినీ నేనే పోషిస్తున్నాను, నేనే నడిపిస్తున్నాను అని అమ్మని అడుగుతారు.
ఆహా! హ్మ్. హ్మ్. ఆ!
ఎవరమ్మా మీరు అని అమ్మని అడిగితే అమ్మ చెప్తుంది, నేనే వీటన్నిటి కదలికకి కారణమైన శక్తిని.
హ్మ్. ఆహా!
మరి ఏ శక్తి అమ్మ అంటే శివుడితో ఏకమైన చైతన్య శక్తిని అని అమ్మ చెప్తారు అప్పుడు అక్కడ.
హ్మ్.
ఆ విధానంగా అంటే ఈ సృష్టిలో గమనానికి ఎవరు కారణమయ్యారు? అమ్మే కారణమయ్యారు.
శివుడు, అమ్మ. హ్మ్. హ్మ్.
అంటే శక్తే కారణమైంది.
శక్తి. శక్తి.
శక్తి లేకపోతే ఆయన కూడా ఏం చెయ్యలేడు. అదే కదా ఆదిశంకరాచార్యులు సౌందర్య లహరిలో మొదటినే చెప్తారు, మొట్టమొదటి శ్లోకంలోనే చెప్తారు, అమ్మ లేకపోతే ఈయన ఏం చెయ్యలేడు, అమ్మ ద్వారానే ఈయన కదులుతాడు అంటూ చెప్తారనమాట.
హ్మ్. ఆ! ఆహా!
ఆ అమ్మతోనే ఏకమై ఉంటారు. అమ్మ అంటే ఇక్కడ మన అందరి ఆధ్యాత్మిక జీవితంలో కుండలిని అని చెప్పి చెప్పి మనకి పూర్వీకులు చెప్పారు.
హ్మ్.
అమ్మని ఏమంటారు?
కుండలిని.
కుండలిని శక్తిగా.
ఓహ్!
అమ్మ శక్తి సర్పాకారంలో ఉంటుంది అని కూడా చెప్తారనమాట.
హ్మ్. ఇప్పుడు ఈ శక్తిని యాక్టివేట్ చేయాలంటే ధ్యానమా?
ఈ చెయ్యడం కోసమే ఇప్పుడు ఈ శివరాత్రి రోజు ఎవరైతే సవ్యంగా పూజని ధ్యానాలని కొనసాగిస్తారో అందరిలోనూ ఈ శక్తి జాగరణ అవుతుంది.
పూజ ఏదైనానా? ఆ! ఓహ్!
అంటే ఒక్క శరీరంలో కుండలిని జాగరణ చేయడం అంటే అది వ్యక్తి కుండలిని, అనేక మందిలో కుండలిని జాగరణ అవడం అంటే అది సమిష్టి జాగరణ.
హ్మ్. ఆ!
అదే అంత అంటే విశ్వమంతటిలోనూ ఏకకాలంలో అమ్మ జాగరణ జరగడం అంటే దానినే మహాశివరాత్రి విశ్వ కుండలిని జాగరణ అంటారు.
హుహుహుహు.
అంటే ఈరోజు ఎవరమైనా ఉపవాసం చెయ్యాలి.
ఆ!
ఉపవాసం అంటే అందరు వచ్చేస్తారు, నాకు షుగర్ అమ్మా, నాకు బీపీ అమ్మా, నేను ఉండకూడదు, నేను టాబ్లెట్లు వేసుకోవాలి అంటూ వస్తారు. తప్పదు మరి, వాటన్నిటికీ నేను అవును చెప్పను, కాదు చెప్పను, తటస్థంగానే ఉంటాను.
అవును. హ్మ్.
కానీ నాకు ఒకటి తెలుసు, ఎలాంటి వ్యాధినైనా మన సంకల్పంతో మనం ఎదిరించుకొని నిలబడొచ్చు అనేది నా అనుభవం.
ఆ!
ఎన్నో చెప్తారు, చెప్పినా సరే నేను దేనికి కదలను.
హ్మ్.
అవునా, ఈ విషయం మీరు చెప్పండి చాలు అంటాను.
ఆ!
ఆ చెల్లి మధ్య ఏదేదో చెప్పి మీకు థైరాయిడ్ 78 ఉంది అన్నారు.
ఆ!
అవునా, సరే దాన్ని నేను సరి చేస్తాను అని చెప్పాను.
ఆ!
మళ్ళీ మీరు కానీ రిపోర్ట్లు నిన్ననే రీసెంట్గా 2 days back రిపోర్ట్లు వచ్చినాయి. 2 నెలల కిందటేమో 68, 78, నిన్న 0.033నో ఏమో.
ఆ! 78. ఆ!
అంటే ఎక్కడికి వచ్చిందో చూడండి, అక్కడ ఉన్నది ఇక్కడికి వచ్చి.
అవును.
అంటే మన సంకల్పంతో మనలోని ఆ దైవ శక్తితో మనల్ని మనం సరిదిద్దుకోవచ్చు.
హ్మ్.
వస్తాయి, కాదని లేదు, కానీ ఉండగలిగితే ఎలాంటి వాళ్ళం కూడా ఆ రోజు అన్ని భయపడ్డామంటే చెయ్యలేం.
నిజం.
ట్యాబ్లెట్ వేసుకోలేకపోతే ఏదో అయిపోద్ది అనుకున్నాడో అయిపోతుంది తప్పనిసరిగా. ఆ భయం ఉన్న వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ట్యాబ్లెట్ వేసుకోకుండా ఉండవద్దు, ఉంటే అసలుకే మోసం.
చెయ్యాలి. అవును.
కాబట్టి మీకు నచ్చినట్టు మీరు ఎలా ఉండగలుగుతారో అలా ఉండండి, అంతేకాని ఇదే చెయ్యమని నేను చెప్పను. కానీ ఈ రోజుల్లో కొత్తగా ఒక విషయం బాగా, ఉపవాసం అంటే కడుపు కాల్చుకోవటం కాదు, భగవంతుడికి దగ్గరగా ఉండడము అంటున్నారు.
హ్మ్. హ్మ్. దగ్గరగా ఉండటం.
భగవంతుడికి దగ్గరగా ఉండాలి అంటే కూడా ఖాళీ కడుపుతో ఉండవలసిందే.
హ్మ్. హ్మ్.
అందుకే మన వాళ్ళు ఉపవాసం అంటే కాస్త కడుపుని, మనసుని, బుద్ధిని అంతటిని కాస్త ఎంటీ చేసుకోమన్నారు
ఇప్పుడు భగవంతుడు ఖాళీ కడుపుతో ఉండి పూజ చేయమని నీకేమన్నా చెప్పాడా? అని అంటారమ్మా.
అంటారు అందరూ.
ఆ!
అంటారు, అదే చెప్తున్నాను.
ఆ! ఆ!
మరి చెయ్యొద్దని నీకేమన్నా చెప్పాడా?
ఆ!
ఇది కూడా చెప్పాలి కదా.
అంతే.
ఇప్పుడు వద్దు నాయనా మీరు కడుపు కాల్చుకోకుండా వచ్చి ఎవరికన్నా చెప్పాడా? లేదు.
హ్మ్.
ఈ ఉపవాసం అనేది ఎందుకు అంటే మన లోపల ఎనర్జీ జాగరణ అవ్వడం కోసం మనం కొంచెం ఖాళీ ఉంచుకోవాలి.
హ్మ్. ఆహా!
ఇప్పుడు మొత్తం అంతా తిన్నాము, అరిగించుకోవడం, ఇవి వదిలించుకోవడం, వీటి మీదే సరిపోతే మన మనస్సుకి ఏకాగ్రత ఎక్కడ కుదురుతుంది?
అవును. హ్మ్.
మన బుద్ధి వెళ్ళి ఆయన దగ్గర ఎలా నిలుస్తుంది? మన లోపల ఉన్న శక్తి ఎలా జాగరణ అవుతుంది? అందుకే మితాహారం ఎప్పుడు కూడా యోగులకి, సన్యాసులకి హితమని చెప్పడానికి కారణం ఏంటంటే, అధికంగా తీసుకున్నారనుకోండి, ఆ అధికంగా తీసుకున్న ఆహారం అరగడం, వీటన్నిటితోటే జీవితం వెళ్ళిపోతుంది.
హ్మ్.
కాబట్టి ఉపవాసం అనేది ఉండమన్నాడా అంటే, ఇప్పుడు ఇవన్నీ మీకు తెలీదు, అబ్బో దీని గురించి నేను మాట్లాడాలి అంటే నన్ను బాగా తిట్టేస్తారు అందరూను, అలాగే మళ్ళీ ఇదంతా ఈవిడ కొత్త చాదస్తం తెచ్చింది అంటారు.
ఉండాలి. హ్మ్. ఆ! ఆ!
మన సంప్రదాయంలో ఉపవాసం ఉంది, మన సనాతనమైన సంప్రదాయంలో ఉపవాసం ఉంది.
ఆ! అవును.
కానీ ఉపవాసంతో భగవంతుడికి దగ్గరైతే ఇప్పుడు ఇక్కడ కొత్త కొత్తగా పుట్టుకొచ్చిన పుట్టకొక్కులన్నింటి ఆటలు సాగవని ఇలాంటి మాటలు పుట్టిస్తారు.
హ్మ్. అంతే.
మీకు ఇంకా ఏమిటండి, ఇప్పుడు ఒక మనిషి చనిపోయాడు అనుకోండి, ఎందుకు మనం స్నానం చేయాలి చెప్తారా?
హ్మ్. హ్మ్.
వ్యక్తి చనిపోతే వెళ్ళాం, అక్కడికి చూసాం, ఆ బాడీకి దగ్గరలో ఉన్నాం, ఎందుకు స్నానం చేయాలి వచ్చి చెప్తారా
అంటే ఏదైనా బ్యాక్టీరియా ఉంటుంది చనిపోయిన వాళ్ళ దగ్గర.
కదా?
ఆ!
ఇంకా ఈ మధ్య చాలా అండి ఇలాంటివన్నీ ఏం చేస్తున్నారంటే, ఏమైనా వ్యాధితో చనిపోయాడా, అలా ఏం లేదు వదినా, అయితే స్నానం ఎందుకు అంటే ఇలాంటి వాటి నుంచి కూడా తప్పించడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఆ!
వీటిని నా బంధువులందరూ అర్థం చేసుకుంటే చాలు, నాకు అదే కావాలి.
హ్మ్.
నేను ఏమి చెయ్యాలనుకుంటున్నానంటే మన ధర్మం గొప్పది, మన దేశం గొప్పది, మనం ఆచరిస్తున్న ఆచరణ ఎంతో గొప్పది.
అవును.
మీకు కంటికి కనిపించే వ్యాధులు, బ్యాక్టీరియాలు ఒక రకమైతే, సృష్టిలో కంటికి కనిపించని సూక్ష్మమైన విషయాలు ఎన్నో ఉన్నాయి.
హ్మ్. అవునమ్మా.
ఆ వ్యక్తి చనిపోగానే ఇక ఆ శరీరంలో వీటికి ఆహారం ఏం లేదు కదా, అక్కడ మొదలు పెడతాయి శరీరాన్ని వదిలేయటం.
ఆ!
అవన్నీ మన కంటికి కనిపించవు.
హ్మ్.
అవి చక్రాల్లో నుంచి బయటకు వస్తాయి, శరీరంలో నుంచి బయటకు వస్తాయి. ఓన్లీ శరీరమే కాదు, చక్రాల్లో కూడా కొందరు కూర్చొని ఉంటారు, వాళ్ళు కూడా బయటకు వస్తారు.
ఆ!
వచ్చినప్పుడు అక్కడ వచ్చి ఎవరెవరు దొరుకుతారు కాస్త మనోబలహీనతతో అని వాళ్ళ మీదకి వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళి వాళ్ళల్లో దూరిపోయి వాళ్ళకి ఇబ్బందులు కలిగిస్తారు.
హ్మ్. ఆ!
ఇలాంటి అవసరం లేదు కదా.
అవును.
ఒక్క స్నానం ఏమైంది, నష్టమేమొచ్చింది?
అంతే గదా!
దాన్ని కూడా చెయ్యకుండా చెయ్యాలి అంటూ రకరకాల ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఉపవాసం కూడా చెయ్యకండి అంటున్నారు.
అవును. హ్మ్.
కాబట్టి ఉపవాసం ఓపికని పట్టి చెయ్యడం చాలా మంచిది.
హ్మ్.
ఇప్పటి వరకు ఒక వ్యక్తికి జాగరణ అవుతుందని చెప్పాను, లేదా సమిష్టిగా ఒక ధ్యానమో ఒక పూజో అందరూ కలిసి చేస్తుంటే సమిష్టి కుండలిని జాగరణ అవుతుందని చెప్పాను. కానీ మహాశివరాత్రి రోజు మాత్రం విశ్వ కుండలిని జాగరణ ప్రకృతిలో తనకై తనకే జరిగిపోతుంది.
హుహు.
మీరు ఉపవాసం ఉన్నా, వీళ్ళు పూజ చెయ్యకపోయినా, వీళ్ళు అభిషేకాలు చేయకపోయినా తనకి తాను జరిగిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఈ కుండలిని అనే విషయాన్ని మనకు చెప్పిన వాళ్ళు ఎవరు?
హ్మ్.
మన ఋషులే, వాళ్ళే కదా. ఈ రోజు ఈ సమిష్టి కుండలిని దాటి విశ్వ కుండలిని గురించి చెప్పిన వాళ్ళు కూడా మన ఋషులే.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ ధ్యాన దృష్టితో ఈ అంతటిని అనుభవపూరితంగా తెలుసుకున్నారు కనుక, ఒరే అక్కడ తనకై తాను ఇక్కడ ఏ ప్రయత్నం లేకుండానే జరుగుతుంది, కాసంత మనం వెళ్ళి శివనామ స్మరణ చేస్తూ దైవనామ స్మరణ చేస్తూ మనం అక్కడ కూర్చున్నాము అంటే మన ప్రయత్నం ఏమీ లేకుండానే మనలో శక్తి జాగరణ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఆ!
అది శివరాత్రి జాగరణ పరమార్థం
ఆహాహా! ఇప్పుడు ఉపవాసం ఉన్నా లేకున్నా జాగరణ ఖచ్చితంగా జేయాలంటారు గదమ్మా!
అంటారు.
ఆ! అంటే జాగరణకి ఎక్కువ పుణ్యం.
ఇప్పుడు ఎక్కువ పుణ్యం అంటే జాగరణ ఎక్కువ పుణ్యం అంటే జాగరణలో కూడా సినిమాలు చూస్తాము, లేకపోతే టైంపాస్ కబుర్లు, ఇంకా రకరకాల వాటితో జాగరణ కాదు.
<chuckles> హ్మ్.
ఆ దైవానికి సన్నిధిలో ఉపవాసం చేస్తూ ఆయనకి దగ్గరలో ఉంటూ హాయిగా కూర్చుని ధ్యానం చేస్తూ, ధ్యానం కాకపోతే నామం చేస్తూ, నామం కాకపోతే భజన చేస్తూ, ఏదో ఒకటి ఆ దానికి సంబంధించిన కార్యక్రమంలో మనం ఇంట్లో కూర్చున్నా గుడిలో కూర్చున్నా తప్పనిసరిగా మనలో కూడా అయాచితంగా శక్తి జాగరణ జరిగిపోతుంది.
హా! హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. ఆహా!
ఇంకా దీనికి ఇంకెవ్వరు అది జరగాలి ఇది జరగాలి అని కుండలిని శక్తి జాగరణ అంటే డెవలప్మెంట్ అని, అభివృద్ధి చెందాలి అంటే మనలో జాగరణ జరగాలి.
అవును. హ్మ్. హ్మ్.
విశ్వ అభివృద్ధి కోసమే ప్రతి ఒక్కసారి ఇలా జరిగేలా యూనివర్సల్ ప్లానింగ్లో అది తనకి తానే, అదేం మనమేం చెయ్యట్లేదు.
ఉంటుంది. అవును.
ఈ డెవలప్మెంట్ కావాలి అనుకున్న వాళ్ళందరము తప్పనిసరిగా ఈ శక్తి జాగరణ జరిగే అద్భుత అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఎలా అభివృద్ధి చెందాలి?
ఇప్పుడు హ్మ్.
మీరు ఆధ్యాత్మికంగానా, ఆర్థికంగానా, పదవా, ఉద్యోగమా, మీరు చేస్తున్న వృత్తి దేనిలో మీరు ఎదగాలి అని మీరు అనుకుంటున్నారో వాటన్నింటికీ ఈ రాత్రి వేళ జరిగే ఈ యొక్క కుండలిని జాగరణ శక్తి మనం స్వీకరించగలిగితే అప్పుడు తప్పకుండా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఈ జాగరణ కూడా అమ్మ చాలామంది 12 దాటితే ఇంక పడుకోవచ్చు అని, కొంతమంది బ్రాహ్మీ ముహూర్తం వరకు మెలకువతో ఉండి ఆ తర్వాత పడుకోవచ్చు అని ఇలా చూస్తూ ఉంటాం. మరి కొంతమంది అసలు ఆ నెక్స్ట్ డే నైట్ వరకు మళ్ళీ పడుకోవద్దు అంటూ ఉంటారు.
అవును,
అసలు కరెక్ట్ విధానం ఏంటమ్మా?
నెక్స్ట్ డే రాత్రి వరకు పడుకోకపోవడం అదే కరెక్ట్.
అదే కరెక్ట్. హ్మ్.
ఎందుకు అంటే అవేకన్ అయింది కదా, మళ్ళీ దాన్ని డార్మెట్ అవ్వకుండా మనం చూసుకోవాలి,
అవును. ఓహ్!
డార్మెట్ అవ్వకుండా చూసుకోవాలి.
హ్మ్.
అందుకని కాస్త 12 ఆ టైం వరకు కొద్దిగా రిలాక్స్ అవ్వచ్చు. నిజం చెప్పాలి అంటే 12 లోపు కాస్త తట్టుకోలేని శరీరాలు రిలాక్స్ అవ్వచ్చు.
ఓకే.
ముఖ్యంగా ఉండవలసింది 12 గంటల నుంచే.
హుహు.
ఇప్పుడు అక్కడ జాగరణ జరిగేది. అందుకే లింగ ఉద్భవ కాలం అంటే ఎనర్జీ ఉద్భవిస్తుంది అని.
హ్మ్. అవును.
ఎక్కడి నుంచి ఉద్భవిస్తుంది అంటే మన కింది లోకాల నుంచి ఊర్ధ్వముఖంగా వస్తుందన్నమాట శక్తి.
ఆహాహాహా!
అందుకని లింగోద్భవ కాలం అని ఆ సమయంలో మనం మేలుకొని ఉండాలి.
హ్మ్.
లింగోద్భవ కాలం అవ్వగానే శివ కళ్యాణాలు చేస్తారు.
అభిషేకాలు, కళ్యాణాలు.
అభిషేకాలు, అభిషేకాలు చేసి అభిషేకం అయిపోయిందో శివ కళ్యాణం చేస్తారు.
హ్మ్.
అంటే ప్రకృతి పురుషులని సమైక్యంగా, అంటే ఎనర్జీని కలపడుతున్నాము అనే భావన అనమాట.
బ్యాలెన్స్.
అంటే శివశక్తి ఐక్యం చేస్తున్నాం అనేది కళ్యాణం యొక్క రహస్యం అన్నమాట.
అవును. హ్మ్.
శాంతి కళ్యాణం అని కూడా అంటారు దాన్ని. అంటే అలా ఉధృతంగా జాగరణ అవుతున్న శక్తిని శాంతింప చేయడానికి మనం ఈ అభిషేకాలు ఇవన్నీ చేస్తాము.
హుహుహుహు.
ఎనర్జీ గురించి మనం ఇప్పుడు సునామీ it's an energy అంతేగా.
హ్మ్. ఆ! అంతే. అంతే.
అలాగే తుఫాన్, సైక్లోన్ అంటాము, It's an energy.
అవును. అంతే.
వాటి ఏటికి మనం వెళ్ళి ఎదురు నిలవగలం కదా?
అస్సలు తట్టుకోలేము.
దేనికన్నా మనం తట్టుకోలేం కదా. ఏది అగ్ని విజృంభించినా, భూమి విజృంభించినా, గాలి విజృంభించినా, నీరు విజృంభించినా, ఆకాశంలో ఏదైనా మొదలుపెట్టి విస్ఫోటనం మొదలైనా దేనికి ఎదురు తిరగలుగుతాం మనం ఈ సృష్టిలో కదా?
అవును. హ్మ్. అవును. అవును.
అంటే అదే శక్తి, the పవర్ ఆఫ్ ఎనర్జీ.
హ్మ్.
దాని జోలికి ఎవ్వరం వెళ్ళలేము.
వెళ్ళలేము.
అలాంటి అద్భుతమైన శక్తి ఈ విషయంలో అయితే ఈ కళ్ళు చూడలేకపోతున్నాయి కాబట్టి ఏదో అనుకుంటున్నారు అందరూ.
హ్మ్. ఆ!
ఈ కళ్ళు చూడట్లేదు కాబట్టి ఓకే ఏదో ఇక్కడ ఏదో మాటలు చెప్తున్నారు అనుకుంటున్నారు. చూడగలిగే రోజు వస్తే నువ్వు చూడగలవు, నువ్వు ఆ స్థితికి రా. వివేకానంద స్వామి వెళ్ళి అమ్మవారిని మీరు చూసారా అంటే నేను చూశాను అన్నారు రామకృష్ణ పరమహంస. ఎలా చూశారు అంటే నిన్నెలా చూస్తున్నానో అమ్మని కూడా అలాగే చూశాను అంటారు ఆయన. మరి నేను చూడాలి అంటేను అంటే అవును నువ్వు కూడా చూడగలవు, కానీ దానికి కొన్ని విధానాలు ఉన్నాయి, అది ఆచరిస్తే నువ్వు తప్పకుండా దేవుణ్ణి చూడగలవు అంట. అర్థమైందా? కాబట్టి ఏంటంటే దైవాన్ని చూడాలి అంటే మనం దానికి, ఇప్పుడు మనం సినిమాకి వెళ్ళాలంటే ఇంట్లోకి వస్తుంది ఏంటి, వెళ్ళాల్సిందే కదా. మరి ఆ చిన్న విషయానికే మనం అది చేయాల్సి ఉంటే వాళ్ళకి టికెట్ కొనాలి, వాడు చిన్న సీట్లో డిసిప్లిన్గా కూర్చోవాలి, మనం ఏదంటే అది చేస్తే ఒప్పుకోరు, అన్నీ ఉన్నాయి కదా.
అవును.
ఇక్కడ మరి ఈ సృష్టికే మూలమైన ఆ మహాకాళిని చూడాలి అంటే, ఆ మహాకాళుణ్ణి మహాకాళిని చూడాలి అంటే మనకి కొన్ని ఉన్నాయి కదా, దాన్ని ఆచరిస్తే ఆ దైవాన్ని మనం చూడగలుగుతామన్నమాట.
ఇంకెన్ని నియమాలు పాటించాలి?
తద్వారా హాయిగా శివరాత్రి రోజు ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి తలారా స్నానం చేసుకుని శివాలయంలోకి, ఇంటికైతే ఇంట్లో, శివాలయంలో అయితే శివాలయంలో దీపారాధనలు చేసుకుని పూజలు చేసుకుని, శివ పరమేశ్వర నేను ఈరోజు శివరాత్రి జాగరణ చేయదలిసాను తండ్రి, నన్ను అనుగ్రహించి నేను ఈ వ్రతాన్ని సవ్యంగా చేసేలా దీవించమని. మన వల్ల కాదు కదా, అందుకని ఆయనకి శరణు చొచ్చితే సరిపోతుంది.
అంటే ముందే సంకల్పం చేసుకోవాలి.
చేసుకోవాలి. ఆ సంకల్పం అనేది ఎందుకంటే ఈ విఘ్నాలు తొలగించి ఇటు ఏమీ రాకుండా కాపాడగలిగిన వాడు ఆయన ఒక్కడే సృష్టిలో. అందుకని మనం చేస్తున్న పనికి ఆయనకి నా వల్ల ఏమవుతుంది తండ్రి, మీరే నన్ను జరిపించగలరు అని ఆయనకి ఎప్పుడైతే మనం శరణు వేడుతామో ఇక ఆ కార్యక్రమం ఆయనే జరిపిస్తాడు.
అంతే.
ఉండగలిగామా ఉండండి, లేదా ఉండలేకపోయామా కామ్గా ఉండండి. ఉపవాసాల్లో కూడా మనకి 4 విధానాలు ఇచ్చారు కదా అమ్మ.
అమ్మా.
ఉపవాసం అంటే ఏమి ఇంకా ఆ రోజు పూర్తిగా నిరాహారంగా ఉంటాం, ఏకభుక్తం ఒక్కసారి ఉండడం, లేకపోతే నక్తం ఈ రాత్రి వరకు ఉండి శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకుని వచ్చేసి భోజనం చేయడం, అయాచితం. మీరు ఉండాలనుకున్నారు కానీ ఆ దేవదేవుడికి మీరు ఉండడం ఇష్టం లేదు అంటే మీ శరీరమో ఏదో ఆయనకేదో ఆయన ఇంకొకరి ద్వారా నీకేదో ఇంత పంపిస్తారు,
ఆహా!
దానిని అయాచితం అంటాం. అది దైవ ప్రసాదం, తీసేసుకోవచ్చు, తప్పేమీ లేదు.
ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
అది పరమాత్మనికి ఇచ్చేసాం, మన బాధ్యత అంతా ఆయనకే ఇచ్చేసాం. ఆయన ఏది ఇస్తే అదే నాకు మహద్భాగ్యం అన్నాం. నీకు ఏది ఇవ్వాలో, ఇప్పుడు బిడ్డకి ఏమి ఇవ్వాలనే తల్లికి తెలిసినంతకు ఇంకెవరికైనా తెలుసా?
లేదు.
మరి తల్లి తండ్రి వాళ్ళిద్దరే మన రక్షకులైనప్పుడు, మనకి సర్వం వాళ్ళే అయినప్పుడు వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యడమే అయాచితం.
ఇప్పుడు మేమున్నా అనుకోండి, మేము సన్యాసులం ఇదిగో ఉపవాసం చేస్తామని మేము అనడానికి కూడా లేదు. అలాగని చెప్పి మీరు అన్నం పెట్టండి అని అడగడానికి కూడా లేదు. మాకేది జరిగితే అది ఆ రోజు హాయిగా శివుడితో ఏకమై కూర్చుంటాం, సాధన చేసుకుంటాం. మీ బొట్టి బిడ్డలు వస్తే ఇలా ఉండండి అని నాలుగు మాటలు చెప్తాము. ఈలోపు ఎవరన్నా వచ్చి మాత అని ఇట్లా అంటే తీసుకుంటాము, ఎవరు రాకపోతే మౌనంగా కూర్చుంటాము.
ఓ.
అందుకని దాన్ని ప్రత్యేకించి ఉపవాసాలు చేస్తున్నాం, దీక్షలు చేస్తున్నాం అనడానికి ఇంకా సన్యాసులకి అది ఉండదు. కానీ మిగతా అందరూ ఎవరైతే గృహస్థ ఆశ్రమంలో ఉన్నారో, ఈ ఎవరైతే ఇవి వానప్రస్థాశ్రమంలో వాళ్ళు కూడా ఆచరించవచ్చు.
ఆహా.
వీళ్ళందరూ ఇవన్నీ చేసుకుని చక్కగా పరమేశ్వరుని పరమేశ్వరి అనుగ్రహం పొంది సుఖంగా ఉండొచ్చు. సింపుల్గా చేసుకోవాలి అంతే. వీటి కోసం మనకి లేని వాటిని పెట్టి హంగామాలు చేయొద్దు.
అవును.
అప్పులు చేసి ఆయన్ని అస్సలు ఆరాధించవద్దు. ఇవేయో పెట్టి ఇవేయో పెట్టి ఇవేయో పెట్టి ఏదో చేసేస్తే ఏదో వస్తుందని వాటి కోసం పరుగులు తీయొద్దు. నీ లోపల ఉన్న ఈ హృదయంలో నుంచి ఉన్న అన్నీ తీసి ఆయనకి సమర్పిస్తే ప్రేమ, స్వచ్ఛత, క్షమ, దయ ఇలాంటి ఎన్నో పుష్పాలు ఇక్కడ హృదయంలో ఉన్నాయి. వీటిని పరమేశ్వర పరమేశ్వరులకు సమర్పించుకుంటే మనకి ఏం కావాలో అది ఆయన ఇచ్చేస్తారు తప్పకుండా. శ్రీ om namah shivaya. శ్రీ శివాయ గురవే నమః.
om namah shivaya అమ్మ, ధన్యవాదాలు.